అండి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి రెండు వేల ఇరవై ఐదు జూన్ ఒక సంవత్సర కాలంలో మొత్తం పది ఆల్బమ్స్ రెడీ చేశానండి. తొమ్మిది ఆల్బమ్స్ రెడీ రిలీజ్ అయిపోయినాయి. పదోది రిలీజ్ అవ్వాలి. పదోది ఏంటంటే మొదటిది ఏంటండి? మొదటి ఆల్బమ్ ఏంటండి? నీతి స్వరూపుడు అంటే ఎవరు? దేవుడు. రెండోది నీతిమంతుడు, ఎవరు? యేసుక్రీస్తు గురించి రాయబడిన ఆల్బమ్ అండి అది. మూడోది ద్రవ్యము, గర్వము, ఆరోగ్యము. నాలుగోది కోపము, ప్రేమ, దీర్ఘశాంతము. ఐదోది దేవుని కుమారులు. ఆరోది సృష్టిక్రమం వన్, ఏడోది సృష్టిక్రమం టూ, ఎనిమిదోది దేవుని గ్రంథము, పదోది యేసుక్రీస్తు ఎవరు. తొమ్మిదోది ఆగిందండి. తొమ్మిదోది ఏంటనుకున్నారు? సమస్త నీతికి విరోధి. ఇది కంప్లీట్ అవ్వట్లా, అందుకని ఆపాను. ఇంకా రెండు మూడు రోజులు రిలీజ్ అయిపోద్ది. సమస్త నీతికి విరోధి అంటే ఎవరు? అపవాదం సాధారణంగా రానివ్వదు కదా, అదొక్కటే ఆగిపోయిందండి. అది కూడా అయిపోతే ఈ సంవత్సరానికి పది ఆల్బమ్స్ సుమారు డెబ్బై పాటలు పూర్తయితే ఇంకా ఎనభై పాటలు ఉన్నాయండి రాసినవి. రాసినవి ఇంకా ఎనభై ఉన్నాయి. సాధ్యమైనంత వరకు ఈ ఏడాదిలోనే వంద పాటలు రిలీజ్ చేయాలనుకున్నాము, చూద్దాం. రెండు వేల ఇరవై ఆరు మొత్తం కూడా మీకు అవి పాటలు అన్నిటికీ వీడియో రెడీ చేసి ఇచ్చేస్తాను. మొన్న కొంతమంది ఫోన్లో రాలేదన్నారు పాటలు. మీరు మీ స్మార్ట్ ఫోన్ తెచ్చుకుంటే స్మార్ట్ ఫోన్ ఫార్ ఫార్మేట్లో నేను మొత్తం సాంగ్స్ అన్ని నిన్నంతా మొన్నంతా కూర్చొని చేస్తాను. స్మార్ట్ ఫోన్ తెచ్చుకుంటే ఫోన్లో వేసేస్తా, పెన్ డ్రైవ్ తెచ్చుకుంటే పెన్ డ్రైవ్లో వేసేస్తా, ఉచితంగా వేసి ఇచ్చేస్తానండి. అవకాశం ఎప్పుడు వచ్చినా సరే నేను పాటలన్నీ మీకు వేసుకోవడం అనేది జరుగుతుంది. పిల్లలందరూ కూడా చక్కగా పెట్టుకుని వినొచ్చు. ఒక్కొక్క పాట కూడా వజ్రం లాంటివి అండి. ఒక్కొక్క పాఠం దేవుని మాటల పాటలు, మీ మనసు మార్చే దేవుని మాటల పాటలు. ప్రసాద్.